మతోన్మాదం దేశానికి ప్రమాదకరమని, ఐకమత్యంతో ప్రజలందరూ కలిసి దీనిని ఎదుర్కోవాలని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ అన్నారు. 32వ వార్డు ముజఫర్ నగర్ లో DYFI, ఐద్వా, CITU, KVPS ఆధ్వర్యంలో sankranthi సందర్భంగా జరిగిన ఆటల పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేయడానికి ముఖ్య అతిథులుగా సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పిఎస్ రాధాకృష్ణ, DYFI జిల్లా కార్యదర్శి వై నగేష్, నగర కార్యదర్శి వర్గ సభ్యులు CH Saibaba, K Prabhakar, K Sudhakarappa, R Narasimhulu ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. MC Anand, K Suresh అధ్యక్షతన జరిగిన సభలో పిఎస్ రాధాకృష్ణ, వై నాగేష్ మాట్లాడుతూ దేశంలో బీజేపీ అధికారంలోకి వచ్చిన తర్వాత మతోన్మాదం పెచ్చరిల్లిపోతుందని, ఎక్కడ చూసినా దాడులు, దౌర్జన్యాలు జరుగుతున్నాయని, ఇదే కొనసాగితే దేశం ప్రమాదాల్లో పడుతుందని వారు హెచ్చరించారు. క్రీడలు మానసిక ఉల్లాసానికి, ఐక్యతకు దోహదపడతాయని వారు తెలిపారు. ప్రభుత్వాలు ఎన్ని వచ్చినా క్రీడల పట్ల నిర్లక్ష్యంగా వ్యవహరించడం పట్ల ఆవేదన వ్యక్తం చేశారు. క్రీడాకారులను తీర్చిదిద్దడానికి ప్రభుత్వాలు క్రీడా మైదానం ఏర్పాటు చేయాలని, క్రీడాకారులకు ట్రైనింగ్ సెంటర్లు ఏర్పాటు చేసి యువతకు ప్రోత్సహించాలని వారు ప్రభుత్వాలకు విజ్ఞప్తి చేశారు. ముజఫర్ నగర్ ఏరియాలలో అనేక సంవత్సరాలుగా sankranthi సందర్భంగా ఆటల పోటీలు నిర్వహిస్తున్నట్లు వారు తెలిపారు. అనంతరం ముగ్గులు, మ్యూజికల్ చైర్, తాడాట, కుప్పిగంతుల పోటీలలో గెలుపొందిన విజేతలకు బహుమతులను అందజేశారు. ఆటల పోటీలలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలిపారు. ఈ కార్యక్రమంలో శ్రావణ్ కుమార్, ముక్తియార్, రామాంజనేయులు, వెంకటేశ్వర్లు, బి అయ్యస్వామి, బషీర్ అహ్మద్, సతీష్, లక్ష్మీబాయి, దానమ్మ, శారదమ్మ, సువార్త, రమణమ్మ, పి సాలమ్మ, ఈశ్వరమ్మ, క్రీడాకారులు, ప్రజలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
Stop, stop. తిరగాలి, తిరగాలి, ఫాస్ట్ తిరగాలి.
మా మామ కన్నా నేను.
స్పీడ్గా, స్లోగా తిరుగుతున్నారంట, అది లేదు.